హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాల్టి మన వీడియోలో బాలింత కారం అయితే చూపించబోతున్నాను. పల్లెటూర్లలో పెద్దవాళ్ళు ఉన్న ఇంట్లో కంపల్సరిగా ఈ బాలింత కారం అనేది చేసి పెడతారండి. డెలివరీ అయిన టైంలో, ఆడవాళ్ళు డెలివరీ అయిన టైంలో కంపల్సరిగా ఈ కారం పొడి అయితే చేసి పెడతారు. పథ్యం పెడతారు కదండి వాళ్ళకి కంపల్సరిగా. అందువల్ల ఈ కారం పొడి అనేది మెయిన్ అనమాట. మిగతా ఏ కూరలు చేసినా కానీ కంపల్సరిగా ఈ కారం అనేది చేస్తారనమాట. ఇది వాళ్ళే కాదండి, ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా తినవచ్చు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానం అయితే చూసేద్దాము పదండి. ముందుగా ఒక 50 గ్రామ్స్ ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. అంటే ఇంగ్రీడియంట్స్ అనేవి ఎన్ని సరిపోతాయో అవి చూపిస్తాను. వేరుశనగ నూనె వాడుతున్నానండి. వేరుశనగ నూనె ఉంటే కంపల్సరిగా వేరుశనగ నూనె వాడండి, లేదంటే రెగ్యులర్గా వాడే నూనెనే వాడుకోవచ్చు. ఒక టేబుల్ స్పూను పొట్టు మినపప్పు తీసుకున్నానండి. ఉంటే పొట్టు మినపప్పు తీసుకోండి, లేదంటే ఇంట్లో ఏముంటే అవే తీసుకోండి. 2 టేబుల్ స్పూన్లు ధనియాలు తీసుకున్నాను. 2 టీ స్పూన్లు జీలకర్ర, హాఫ్ టీ స్పూను మిరియాలు, ఒక అంగుళం సైజు సొంటిని తీసుకొని దంచి పెట్టుకున్నానండి. కొద్దిగా కల్లుప్పు, ఒక పెద్ద సైజు వెల్లుల్లి అండి, ఒక 4 రెమ్మల కరివేపాకు, కొద్దిగా చింతపండు. అంతేనండి. నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకున్నాను. కడాయి కొంచెం హీట్ ఎక్కగానే సొంటి మిరియాలు అనేవి డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోండి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కూడా మంచి సువాసన వస్తాయండి వేగేటప్పుడు. కంపల్సరిగా మిరియాలు సొంటి అనేది కంపల్సరిగా వేయాలి. సొంటి అనేది కూడా హెల్త్కి చాలా మంచిదండి. జలుబు దగ్గు అలాంటివి రాకుండా సొంటి శోధిస్తుంది అంటారండి. ప్రతి ఒక్క అనారోగ్య సమస్యలను కూడా సొంటి శోధిస్తుంది అంటారండి పెద్దవాళ్ళు. అందుకని కంపల్సరీగా సొంటి అనేది వేస్తారు ఈ బాలింత కారంలో. ఇప్పుడు వేగిపోయాయి, ఇలా బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. వీటిని మాత్రమే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పల్లి ఆయిల్ అయితే ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం వేడెక్కగానే మినపప్పు అయితే వేసుకున్నాను. మినపప్పు వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో అందరికీ తెలుసు కదండి. మినపప్పు అనేది చాలా మంచిది. అందువల్ల మినపప్పు అనేది కంపల్సరీగా వేస్తారండి. ఇది పల్లి ఆయిల్ కావడం వల్ల కొంచెం పొంగొస్తుందండి. ఇప్పుడు ధనియాలు అయితే వేసుకుందాము. ధనియాలు చలవ చేస్తాయి. జీలకర్ర అనేది డైజెషన్ కి చాలా మంచిది. దీంట్లో తీసుకున్న ప్రతి ఇంగ్రీడియంట్ కూడా హెల్త్ కి చాలా చాలా మంచివి అనమాట. అందువల్లనే ఇలా బాలింతలకి చేసి పెడతారనమాట. పచ్చిశనగపప్పు అనేది వేయకూడదు. పచ్చిశనగపప్పు వేయడం వల్ల వాళ్ళకి మంచిది కాదు. ఈ కారం పొడి చేసి వేడివేడి అన్నంలో కానీ ఇడ్లీలో కానీ కంపల్సరీగా వాళ్ళకి వేసి పెడతారండి. ఈ కారం పొడితో తినడం వల్ల ఒకవేళ సిజేరియన్ అయిన వాళ్ళకి కూడా స్టిచెస్ అనేది తొందరగా మానిపోతాయి. పిల్లలకి పాలు కూడా మంచిగా వస్తాయని చెప్తారండి పెద్దవాళ్ళు. పెద్దవాళ్ళు ఉన్న ఫ్యామిలీస్లో మాత్రం కంపల్సరీగా ఈ కారం పొడిని మొదటి ప్లేస్లోనే ఉంచుతారండి. మిగతా కర్రీస్ అన్నీ కూడా అవన్నీ కూడా సెకండ్ ప్లేస్లో ఉంటాయి. ఈ కారం పొడి అనేది కంపల్సరీగా చేస్తారు. నేను డెలివరీ టైంలో కూడా మా అమ్మ ఇలా చేసి పెట్టిందండి. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లోనే నిదానంగా ఫ్రై చేసుకోవాలి కలుపుతూనే.
చెయ్యి అస్సలు వదలకూడదండి. అలా వదలకుండా ఫ్రై చేసుకోవడం వల్ల అన్నీ ఈవెన్గా వేగుతాయి. ఇవి వేగుతుంటే మంచి సువాసన వస్తాయండి. ఇప్పుడు వేగిపోయాయి. వేగిన తర్వాత కరివేపాకుని వేసుకుందాము. నేను 50 గ్రామ్స్కి మాత్రమే చూపించానండి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. ఎక్కువ చేసుకుంటే క్వాంటిటీ అన్నిటిని కూడా పెంచుకుంటూ పోవాలి. కరివేపాకు వేగిపోయిందండి. ఇప్పుడు తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే గింజలు బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గింజలు వేగిపోయాయి అనుకోండి, మిర్చి కూడా వేగుతాయి అన్నమాట. గింజలు మాత్రం వేగేటట్లు చూసుకోండి. బాగా స్లోగా చేసుకుంటే మంచి టేస్ట్ని మనము ఆస్వాదించవచ్చండి. చాలా కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కారం పొడి వేసుకుని తింటుంటే అసలు చెప్పలేమండి, మాటల్లో చెప్పలేము, అంత కమ్మగా ఉంటుందన్నమాట. ఇంకా వేరే కర్రీస్ కూడా అవసరం ఉండదన్నమాట. పల్లెటూర్లలో అయితే ఎక్కువగా చేస్తారండి. ఇప్పుడు సిటీల్లో ఉన్న వాళ్ళు మరి ఇలా చేస్తున్నారో లేదో తెలియదు. పల్లెటూరులో అయితే కంపల్సరీగా డెలివరీ అయిన ఆడవాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీగా ఈ కారం పొడి అనేది ముందుగా చేసి పెట్టుకుంటారండి. ఇలా చేసుకొని మనం చేసుకున్న క్వాంటిటీని బట్టి ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకొని పెట్టుకొని వాళ్ళ కోసమే ఉపయోగిస్తారు. వాళ్ళకే ఆరోగ్యం కాదండి, మనకి కూడా చాలా మంచిది ఈ కారం పొడి. ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా తినొచ్చు అనమాట, అంత బాగుంటుంది. మిర్చి వేసిన తర్వాత కూడా చెయ్యి వదలకుండానే తిప్పుతూ ఉండాలి. నేను తీసుకున్న ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకొని చల్లారి పెట్టుకుందాము. చల్లారిపోయాయండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాము. రోట్లోనే దంచుతారండి, కానీ రోళ్ళు అందరికి అవైలబుల్గా ఉండవు కదండి. అందువల్ల నేను కూడా నా దగ్గర రోలు ఉంది, అయినా కానీ నేను ఇలా మిక్సీలోనే వేస్తున్నాను. అన్నీ కూడా మిక్సీలో వేసుకున్న తర్వాత తగినంత రాళ్ల ఉప్పునైతే వేసుకుంటున్నాను. చింతపండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు సొంటి మిరియాలు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని పల్స్ మోడ్లో ఒక్క రౌండ్ తిప్పితే చాలండి, నలిగిపోతుంది. చూడండి, నలిగిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిదనమాట. బాలింతలకి వెల్లుల్లితోనే ఎక్కువగా రెసిపీస్ అనేవి కూడా చేసి పెడతారు. వాళ్ళకి పచ్చని పెట్టేవి అన్నిటిని కూడా వెల్లుల్లితోనే చేసి పెడతారండి. అందుకని వెల్లుల్లి కంపల్సరీగా వాడాలి డెలివరీ అయిన ఆడవాళ్ళకి. పాలు అనేవి ఎక్కువగా వస్తాయంటండి వెల్లుల్లి తింటే. చూసారు కదా, మొత్తం అంతా కూడా బాగా ఈ విధంగా, మరీ మెత్తగా అవసరం లేదండి, ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. దీంట్లో తీసుకున్న ప్రతి ఇంగ్రీడియంట్ కూడా హెల్త్కి మంచిదేనండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. నేను ఇలా ఒక జాడీలో అయితే తీసుకుంటున్నాను. అప్పట్లో అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు ఇలాంటి జాడీలు కానీ లేకపోతే గాజు సీసాలు కానీ వాటిల్లో స్టోర్ చేసి పెట్టేవాళ్ళండి. నా దగ్గర ఈ చిన్న జాడీ ఉంది, నేను దీంట్లో వేసుకుంటున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంట్లో పెట్టుకోండి. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా మంచి సువాసనతోటి అలాగే ఉంటుందండి, టేస్ట్ అస్సలు మారదు. చూసారు కదా, గుమ్మగుమ్మలాడిపోతుందండి, ఇప్పుడే తినాలనిపిస్తుంది అనమాట. చూసారు కదండి, బాలింత కారం అనేది రెడీ అయిపోయింది. కంపల్సరీగా బాలింతలే కాదండి, ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు తిన్నా గానీ అందరికీ ఆరోగ్యమే. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇడ్లీ చేసుకున్నానండి. వేడి వేడి ఇడ్లీలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ కారం పొడి వేసి బాలింతలకు అనేది పెడతారండి. ఫస్ట్ ఈ కారం పొడితోనే వాళ్ళకి ఇంకా అన్నమైనా కానీ టిఫిన్స్ అయినా కానీ ఈ కారం పొడితోనే ఎక్కువగా పెడుతూ ఉంటారు. పత్యం కూరలు అనేవి అవి సెకండ్ ప్లేస్లో ఉంటాయండి. ఫస్ట్ ప్లేస్ వచ్చేసి ఈ కారం పొడేనండి. ఆరోగ్యానికి మేలు చేసేవేనండి అన్నీ కూడా. దీంట్లో తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తప్పకుండా అందరూ ప్రతి ఒక్కరు కూడా తినొచ్చు, అందరికీ ఆరోగ్యమే. చూసారా, వేడివేడి ఇడ్లీ తోటి కారం పొడి తింటుంటే టేస్ట్ అసలు చెప్పలేమండి, అంత కమ్మగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.